రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఖబర్దార్, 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 ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వాడెవ్వడు వీడెవ్వడు. ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిపై హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి మతిస్థిమితం లేని మాటలు మాట్లాడి ఒక చిల్లర వెధవగల మాట్లాడినట్టుగా ఒక బజార్ల ఒక ఒక రౌడీ ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసే వ్యక్తిగా చిత్రీకరిస్తూ ఇప్పటికే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కరీంనగర్ ఏదైతే డ్యామ్ చెక్ డ్యామ్కు సంబంధించిన ఇష్యూ పైన గౌరవంగా ప్రభుత్వం ఏమైతే చేయాలి, రైతులకు ఏం చేయాలి అనే ఆలోచనలతోని మేము మా నాయకత్వం అంతా ఉన్నప్పటికీ ఇలా ఏం లేదు. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టుగా ఏదో అటో పంచాయతీ ఇటో పంచాయతీ పెట్టుకొని ఏదో రాజకీయ లబ్ధి కోసం జరిగే వ్యవహారం కాదు. ఇలా అక్కడ ఉన్నటువంటి తనుగుల గ్రామం కావచ్చు, అటుపక్కన ఉన్నటువంటి తాట గ్రామం కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి గుంపుల వీళ్ళందరికీ సంబంధించిన రైతులకు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి, ఆ చెక్ డ్యామ్ను ఎట్లా తొందర పునరుద్ధరించాలి అనే ఆలోచనల మీద మా నాయకత్వం ఉన్నది తప్పితే ఇలా కేవలం నీవు ఒక స్టార్ కావడం కోసము, లేకపోతే ఎక్కడ చూసినా ఆయనకు ఏదో ఐదు వందల మంది యాభై ఫోన్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తారే నీకు? ఏమని చేస్తారు నీకు? నువ్వు ఏది పడితే అది మాట్లాడితే ఎవరికి పడితే కడుపు మంచినోడు కాలు కోపం వచ్చినోడు బాగా చేస్తారు. అదే నువ్వు హుందాగా నాయకత్వం చేస్తే నీకు ఎందుకు నీ జోలికి కూడా వస్తారు వచ్చిండు. అయినా కూడా ఇలా నువ్వు సోయి తప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని తెలంగాణ ఆయన కాలి గోటికి కాదు కదా, ఆయన కాలి పైన ఉన్న చిటిక నేలు పైన ఉన్న వెంట్రుకకు కూడా నువ్వు పనిచేయవు. ఒక అత్యంత విలువలతో కూడిన కూడిన నాయకత్వంతో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు అంటే ఆయన యొక్క చిత్తశుద్ధి, ఆయన యొక్క పని, ఆయన నాయకత్వ లక్షణాలు. ఇలా ముఖ్యమంత్రి అయినాక కూడా ప్రతిపక్షాలను కూడా గౌరవించే స్థాయిలో మా పార్టీ మా ప్రభుత్వం ఉన్నప్పటికీ దాన్ని చూస్తూ విలువ తెచ్చుకునే ప్రయత్నం చేయాలి తప్పితే ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే బిడ్డ గుర్తుపెట్టుకో, తప్పకుండా చెప్తా ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నిన్ను వదిలిపెట్టరు. ఇవరిదాకా జరిగిందో లెక్క, ఇప్పుడు ఒక లెక్క, తప్పకుండా నిన్ను తిరగడిచ్చే పరిస్థితి ఉండదు. ఇంకోసారి ముఖ్యమంత్రి గారి జోలికి కానీ మా మంత్రుల జోలికి కానీ మా నాయకత్వం జోలికి కనుక నువ్వు వస్తే తప్పకుండా చెప్తా ఉన్నాం, గుర్తుపెట్టుకో. హుజురాబాద్ నియోజకవర్గంలో ఇప్పటి వరకే నువ్వు చాలా ఎక్కువ మాట్లాడినావు, చాలా ఎక్కువ చేసినారు, పూర్తి స్థాయిలో తెలియజేస్తాం. ఎందుకంటే నిన్ను ఏమన్నా కూడా నువ్వెక్కడ హీరో అవుతావో, నువ్వెక్కడ ఇప్పటికే మా వాళ్ళు చెప్పిండ్రు, ఏ ఏ గంగిరెద్దులోడిగా పోయినట్టు పోయినా ఇవన్నీ ఏమన్నా కూడా పెద్ద హీరో అవుతాడు అనే ఒక ఉద్దేశంతో తప్పితే నేను నిన్ను జోలికి వస్తలేరు. నిన్ను ఏమంటారు తప్పితే నువ్వు చేసే పనులకు, నువ్వు చేసే వ్యవహారానికి ప్రజలే తిరగబడే రోజు దగ్గరలో ఉన్నది. జాగ్రత్తగా వ్యవహారం చేయాల్సిన పరిస్థితి ఉన్నది. మీరు మీరు మీ నాయకత్వం బుద్ధి తెచ్చుకొని రాజకీయ పరంగా రాజకీయంగా హుందాగా ఉండే ప్రయత్నం చేయాలి తప్పితే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఉన్నతమైన స్థానంలో ఉన్న నాయకులను మాట్లాడితే నువ్వేదో పెద్దగా అవుతావు అనుకుంటే ఊరుకునే పరిస్థితి ఉన్నది. మరోసారి హెచ్చరిస్తూ ఉన్నాం, గుర్తు చేస్తూ ఉన్నాం, తప్పకుండా నీ తప్పును తెలుసుకొని వెంటనే బేషరతుగా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ రెండు చేతులు జోడించి రెండు చేతులు జోడించి నువ్వు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షాన నిన్ను తిరగనేయమని చెప్పి హెచ్చరిస్తూ జై హింద్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మా హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి మతి తప్పింది, మతి భ్రమించింది. మరి ఎందుకంటే చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి ఈయన ఈయన బాధను మొత్తం ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మొత్తం భరించలేకపోతున్నారు. ఈయనకి ఎమ్మెల్యేలు అంటే గౌరవం లేదు, మినిస్టర్లు అన్నా గౌరవం లేదు, ఆఖరికి ముఖ్యమంత్రిని కూడా నా వెంట్రుక కూడా వీకలేడంటాడు. వెంట్రుక వీకలేడు, నిన్ను ఎగబడి పీకుతాము అనేది ఇక చూపెడతాం కాంగ్రెస్ కార్యకర్తల అందరం. ఇప్పటికైనా నువ్వు చిత్తశుద్ధితోని హుజురాబాద్ నియోజకవర్గాల ప్రజల గురించి ఆలోచన చేసి ప్రజలకు ఏం తేవాలన్న ఆలోచన చేయి. ఇష్టానుసారంగా మాటలు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు రీల్స్ చేసినట్టు కాదన్నా, రాజకీయం అంటే నేర్చుకో, నేర్చుకొని మాట్లాడు. ఇలా హుజురాబాద్ లో ఏం జరుగుతుంది, మరి హుజురాబాద్ కు సంబంధించిన నిధులు ఏమున్నాయి, హుజురాబాద్ డెవలప్మెంట్ గురించి ఆలోచించు. ఏమైనా నేను ఎట్లా అలచలు కావాలి, నేను ఏ విధంగా బాగా హెల్ప్ కావాలని ఆలోచన చేసి ఇష్టానుసారంగా ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇష్ట అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తప్పకుండా బేషరతుగా నువ్వు మోకాళ్ళ మీద నిలబడి క్షమాపణ చెప్పాలి. లేకుండా మాత్రం బిడ్డ ఇదే స్థానిక సంస్థల ఎన్నికల.
ఇవాళ జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, సోదరుడు సాయి గారి రవి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరం కలిసి గాంధీ చౌక్లో స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దహనం చేసి వారి మీద జమ్మికుంట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందని చెప్పడం జరుగుతూ ఉన్నది. కౌశిక్ రెడ్డి గారు మతి భ్రమించి మతి స్థిమితం పోయి ఒక శాసనసభ్యుడు అనేది మర్చిపోయి ఇవాళ రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల మేమంతా కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇకపోతే కౌశిక్ రెడ్డి ప్రజలందరూ ఇవల్ల ఈ ప్రజల సంక్షేమం కోసం ప్రజా విధానాలు చక్కబెట్టడం కోసం ఇవాళ ఆయన ఎన్నికల్లో గెలిపిస్తే ఇవాళ వివాదాలకు ఆయన గెలిచినప్పటి నుండి ఈ రోజు వరకు వివాదాలకు మాత్రమే ఒక కేరా పడ్డగా ఏర్పరచుకొని అభివృద్ధిని మర్చిపోయి ఇవాళ విచక్షణ రహితంగా మాట్లాడము వల్ల ఆయనకు ఒక చిత్తశుద్ధి లేదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. వారు ఇలాగ పోతే ఇవాళ ఏదైతే రైల్లో జరిగిన సంఘటనకు బాధ్యులైన వారిపై మా ప్రభుత్వం, ప్రభుత్వానికి సంబంధించిన అధికార యంత్రాంగం ఇవాళ బాధ్యులపై శిక్ష వేయడానికే ఇవాళ మా యొక్క కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకత్వం, మా గౌరవ జిల్లా నాయకత్వం ప్రయాణిస్తా ఉన్నది. దాన్ని వెలికి తీసి దుండగులపై కానీ అక్కడ జరుగుతున్న ఏదైతే కాంట్రాక్ట్ చేసే నిర్మాణంలో లోపం వైఫల్యాలు కానీ ఏది బయట పెట్టినా వారిపై శిక్ష తప్పదని చెప్పి మా ప్రభుత్వం ముందు ప్రయాణం చేస్తూ ఉంటే ఈ సిగ్గుమాలిన మాటలు, ఒక విచక్షణ రహిత మాటలు, ఒక బాధ్యత రహితంగా వివరించకుండా మాట్లాడడం ఆయన నిజంగా కూడా ఒక స్థానిక సభ్య శాసనసభ్యులుగా అనర్హుడు అని చెప్పి ఇవాళ సామాన్య పౌరుడి కన్నా ఇంకా ఇంకా ఎందుకు చెప్ప చెప్పడం ఎందుకు కూడా పనికిరాని వ్యక్తిగా చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇవాళ మేము ప్రజాక్షేత్రంలో, ప్రజా సంక్షేమంలో మా యొక్క రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేమంతా ప్రయాణిస్తా ఉన్నాము. నువ్వు ఇట్లనే చెప్పుకుంటూ పోతే, ఇట్లనే ఏదైనా మాటలు మాట్లాడుకోపోతే మేము గ్రామాలలో తిరగనీయం. ఇవాళ ఎక్కడికక్కడి అడ్డుకునే పరిస్థితి, మా ప్రతి కార్యకర్త తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుందని చెప్పి చెప్తూ, ఇలాంటి మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను.